అప్పుడు కూడా నచ్చింది నాకు. చాలా నచ్చింది. కానీ ఏదో ఒకటి maybe ఆహ్, maybe some voice inside my head was like heroine character అంత వెయిట్ లేదు. ఆహ్, మేబీ నీకు ఆ మైలేజ్ ఉండదు.
రాదు.
ఆ! రాదు అని ఆహ్, ఒక వాయిస్ వచ్చింది. ఆ వాయిస్‌తో ఎళ్ళిపోయినా.
ఏంటి సినిమా హనుమానా?
<laughs>
మరి సినిమా చేసాక ఎందుకు రిగ్రెట్ అయ్యారు మీరు?
ఆహ్, యాక్చువల్లీ నిజం చెప్పాలి, actually Teja is my good friend అండి.
అంటే అంత పెద్ద హిట్ అయిందనా?
So I never told this to anyone. కానీ నేను ఇంకా హనుమాన్ చూడలేదు because I didn't want to watch.
Jealousy?
No no not jealousy. I'm very happy for them. Very very happy for them.
No no I'm just kidding.
<laughs> Not jealousy, but somewhere అది మేబీ జెలసీ రాకూడదు అని.
<laughs>
<laughs>
Good statement. Communication బాగా డెవలప్ అయింది మీకు.
<laughs> యాహ్! బట్ ఇప్పుడు కూడా ప్రశాంత్ వర్మని కలిస్తే I always like చేద్దామండి ప్లీజ్, ఏదో ఒకటి చేద్దాం, please forgive me for saying no. He's like, you only said no, you rejected me అంటాడు. <laughs> I did not I did not please don't say that.
I rejected the character, not Prashanth Varma.
No, I didn't even reject the character. I think I rejected myself doing that. You know, I didn't give myself the opportunity to explore అప్పుడు. సమ్‌వేర్ భయం maybe, I don't know what it was. పోయింది పోయింది అన్న అన్- అంటే like it's I just no don't think about it now. కానీ when I see him I'm like <laughs>
ఆయన కూడా మీరు కనిపించగానే చూస్తాడా సీరియస్ గా?
లేదండి, he's super sweet. He's very sweet.
Yes, very is a very nice man, nice human being Prashanth Varma.
Yes.
I know him personally. ఇంకేమైనా మిస్ అయిపోయేలాగా అదొకటేనా?
ఇది ఒక్కటే గుర్తుండిపోయింది.
ఉమ్.
ఆహ్,
గుర్తులేనివి చాలా ఉన్నాయేంటి?
అంటే నో అయితే నేను చాలా చెప్పాను for many many cinemas. Very కాన్షియస్‌గా, సెలెక్టివ్‌గా చేస్తున్నాను. I don't know if you have seen ah, a lot of my films. కానీ ఆహ్, నాకు హరి వద్దండి. ఆ హరి నేను అన్నీ వచ్చేస్తే అన్నీ చేసేయాలి అని ఆ హరి వద్దు నాకు. యాంగ్జైటీ వద్దు.
అవునా?
అవును.
ఉందా మీకు ఆ ప్రాబ్లమ్?
లేదు లేదు, ప్రాబ్లం లేదు. కానీ I don't want to do films out of desperation. ఏమి ఏమి లేదు ఇప్పుడు ఏదే ఏదో ఒకటి చేసేయాలి, అ- అది రాకు ఆ ఫీలింగ్ రాకూడదు.
ఏదో ఒకటి చేసేయాలి.
Because in that fear space of things you you sometimes choose wrong choices.
Wrong things.
Filmography బాగుండాలి అని నా goal. Like if someone opens my I M D B, okay, this is good, this is also decent, this also good, oh this is a very big hit, అలా ఉండాలి at least you know.
Okay, అవును. అదే ఆ కొంతమందికి ఆ పొసెసివ్నెస్ ఉంటుంది వాళ్ళ కెరీర్ మీద. కానీ బట్ ఇక్కడ మరి మీరు అన్నట్టుగా ఇప్పుడు సినిమా సినిమాకి ఇప్పుడు గుర్రం పాపిరెడ్డి రిలీజ్ అయ్యి దానికి సక్సెస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి నాకు.
కనిపిస్తున్నాయి సార్.
కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆ పేస్ ఆఫ్ the film, దానిలో ఉండే ఆ ప్రాబ్లమ్, సమ్ డెడ్ బాడీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
గుర్రం పాపిరెడ్డి ఎవరు? మన ఇంటర్వ్యూ వచ్చేసరికి సినిమా రిలీజ్ అయిపోతుంది, అది వేరే విషయం, మీరు చెప్పనక్కర్లేదు.
<chuckles>
కానీ బట్ అదొకటి క్యూరియస్ గా ఉంది, ఆ డెడ్ బాడీస్ మధ్యలో జరిగే ఇదంతా కూడా.
అవును. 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 అవును.
సో దానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి ఇప్పుడు వాళ్ళు మామూలుగా రెగ్యులర్ సినిమాల్లోని లైక్ ఇన్ హనుమాన్ మీ మార్కెట్ను లేకపోతే మీ క్రేజ్ను మీకుండే ఆ ఇమేజ్, ఇప్పటి వరకు ఒక చిన్న ఇమేజ్ వచ్చింది కదా మీకు, faria Abdullah, జాతిరత్నాలు వాటితో సినిమాల మీద సినిమాలు వచ్చాయి అనుకోండి, అవాయిడ్ చేస్తారా?
హ్మ్. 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 హ్మ్.
అంటే దానిలో చూస్ చేసుకుని
చూస్ చేసుకుని అండి. చూస్ చేసుకుని.
అంటే మీ క్యారెక్టర్ ఫుల్గా ఉండాలండి,
ఇప్పుడు ఇప్పుడు కొంచెం వెయిట్ ఫుల్ కాదు సార్. సీ, ఇప్పుడు తరుణ్ భాస్కర్‌తో ఆహ్, గాయపడ్డ సింహంలో ఒక క్యారెక్టర్ చేశాను. అందులో స్టార్టింగ్‌లో ఉంటాను, మధ్యలో ఉంటాను, ఎండ్‌లో ఉంటాను. ఫుల్ లేదు. కానీ ఆ మూవీ వైబ్ నాకు ఎంత నచ్చిందంటే, ఆ కాన్సెప్ట్ నా మైండ్ బ్లో చేసింది. ఎందుకు I don't know. It is so stupidly smart, intelligent, funny, similar to what the kind of genre that I'm doing literally right now also. కానీ um, చాలా చిన్న రోల్ అందులో కూడా. బట్ ఒక పాట ఉంది, తరుణ్ భాస్కర్తో ఉంది. Tarun Bhaskar is another fabulous human being అనిపిస్తుంది నాకు. So so it depends from project to project అండి. Like I had maybe say ten days of shoot for Gayapadda Simham, barely anything, but I enjoyed each and every day, each and every dialogue I enjoyed, each and every uh, interaction with Tarun, with Kashyap, the director. It's so wholesome. So how the project makes me feel, దాన్ని బట్టి.
That's more important.
Yes.
అంటే రెండు రోజులు లొకేషన్ లో ఇబ్బందిగా ఉండి చికాకుగా ఉండి అసలు సెట్ అవ్వలేదంటే వదిలేస్తారా ఏంటి మీరు? కొంప తీసి కష్టపడతారుగా, ఏదో రకంగా ఇబ్బంది పడి కంప్లీట్ చేస్తారు.
లేదు సార్, లేదు సార్. అలా చేయను. అవును సార్. అవును సార్, చేయాలి, చేయాలి సార్.
ఆ మైండ్ సెట్ ఉందా?
అవును సార్, చేయాలి.
లేకపోతే రామ్ రామ్ మీకు రామ్ రామ్ మీ క్యారెక్టర్ కూడా రామ్ రామ్ వదిలేసి వెళ్ళిపోరుగా?
లేదు సార్, మధ్యలో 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 వదిలేదు. లేదు సార్, లేదు లేదు.
అందుకే ఎందుకంటే ఇవాళ జనరేషన్ వాళ్ళు ఏదైనా చేయగలరు, వదిలేసి వెళ్ళిపోగలరు.
యా. ఓ అట్లానా? <chuckles> లేదు, ప్రాజెక్ట్ కోసం ఏదైనా చేయగలదు అట్లా.
Okay, that's good, that's good.
yes.
అంటే ఈ ప్రయాణంలో మీరు రేపు సక్సెస్ అయిన తర్వాత ఇంకా స్టిల్ అప్పటికి కూడా మీకు డిమాండ్ వచ్చిన తర్వాత, సపోజింగ్ that ఈ సినిమా పెద్ద హిట్ అయ్యి మీకు డిమాండ్ క్రియేట్ అయ్యి క్యారెక్టర్ల ఆఫర్స్ వచ్చిన తర్వాత స్టిల్ మీరు మంచి క్యారెక్టర్కే స్టిక్ అయ్యి ఉంటారా, లేకపోతే రెమ్యునరేషన్ డిమాండింగ్ నాకింత ఇస్తే అన్నట్టుగా ఉంటుందండి?
నాకు ఒక ఫ్రెండ్ ఉండేది కాలేజ్లో.
Once he told me that if there is a project, he once he told me that uh, if you if you are unsure about a project and uh, you don't uh, ఒక్క చోట కూడా ఎక్సైట్మెంట్ దొరకట్లేదంటే, you ask for the remuneration that you think you deserve, and if they are giving it, you should do it.
Hiya Shia okay.
I think that's a solid balance అండి. I think that's really smart.
అదే జాబ్ సాటిస్ఫాక్షన్ అయినా ఉండాలి, జేబు సాటిస్ఫాక్షన్.
హ్మ్. ఏదైనా ఒకటి ఉండాలి. యాహ్! అంతే. <laughs> జాబ్ లేకపోతే జేబు. అంతే అండి. అది చాలా స్మార్ట్ డిసిషన్ అది. నేను ఎందుకు చేయను?
మీ ప్యా- మీ ప్యాంట్లన్నిటికీ జేబులు ఉంటున్నాయా, చూసుకుంటున్నారా?
లేదండి. లేడీస్ ప్యాంట్స్‌కి పాకెట్సే ఉండవు.
జేబులు ఉండవు. మరి ఎలా మీరు పాకెట్ ప్యాంట్లు వేసుకోవాలి మరి అప్పుడు.
<laughs> అవును. సో
అంటే అప్పుడు మనం మళ్ళీ అది కూడా అలాంటి ఇమేజ్ కూడా రాకూడదు కదా. ఫరియాకి మనం క్యారెక్టర్ అలా ఇలా ఉన్నా కొంచెం రెమ్యునరేషన్ బాగా ఇస్తే చేసేస్తుంది అన్న ఇమేజ్ కూడా రాకూడదు కదా.
హ్మ్. ఎందుకంటే డబ్బులు ఎవరికీ ఇష్టం లేదు.
ఉమ్.
డబ్బు అంటే ఇప్పుడు థియేటర్‌లో లేదు కాబట్టి చెప్తున్నాను. డబ్బులు వస్తున్నాయి అంటే రావాలి గదా!
కదా.
<chuckles> And and of course ah, it's not like ఏదైనా చేస్తది.
It's it's a profession, what is it?
Like if it's a really bad character, ఆ!
Vulgar character
ఆహ్, వల్గర్ కూడా ఉండొచ్చు. లేకపోతే వాటెవర్ it is, I I it's
అంటే not well written.
ఆ! Not well written. ఆ మూవీ వైబ్ ఏదో సెట్ అవ్వట్లేదంటే నేను చేయను. నేను నేను ఎంత ఇచ్చినా కూడా నేను చేయను.
Okay.
And that has happened before. I have rejected some good amounts for projects that I was almost about to do.
అంటే జాతిరత్నాల తర్వాత
The in the span of four years.
Four years.
ఆహ్, two, three times వచ్చినాయి అట్లా.
ఏంటండి అలాంటి సినిమాలు వదిలేసి?
లేదు. అదైతే నేను చెప్పను సార్. కానీ ఆహ్
ఆ, మీకు బాగా లౌక్యం వచ్చేసింది, సినిమా ఇండస్ట్రీ లౌక్యం బాగా వచ్చింది అంటున్నాను.
ఆ? <laughs>
ఆ? అంటే ఏది చెప్పాలి, ఏది చెప్పకూడదు,
మినిమమ్ కదా! ఉండాలి కదా! అంత సెన్స్. లేకపోతే ప్రాజెక్ట్స్ రావు. <laughs>
మీరు బాగా డెవలప్ అయ్యారు.
<laughs> సో, అలాంటివి వచ్చినాయి. బట్ గట్ ఫీలింగ్ ఏదో చెప్తది మీకు. ఆ గట్ ఫీలింగ్‌తో నేను చాలా కనెక్టెడ్‌గా ఉంటానండి.
ఉమ్,
కొడతది అది. చెయ్యొద్దంటే చెయ్యొద్దు.
ఉమ్.
అది వింటాను నేను.
ఓకే.
అప్పుడొస్తే వ వింటాను.
అంటే మీరంతా మీ ఇండిపెండెన్స్నే, మీ మదరు వెనకాతల ఉండి షేర్ చేసుకోవడం, డిస్కషను,
ఆ! చేసుకోవడం యెస్. డిస్కషన్ యెస్. కానీ ఫైనల్ డెసిషన్ నాదే అండి. And I am very proud of that actually.
Main decision final call మీదే. ఉమ్?
Yes.
అంటే మీకున్న ఆ కాంప్రహెన్షన్, అండర్స్టాండింగ్ చాలా చాలా
హ్మ్. చాలే. ఇప్పటి వరకు చాలు.
మీరు డిసైడ్ చేయగ చేసుకోగ చేసుకోగలుగుతున్నారా?
Yes. But I I take advice.
But Hanuman చేసుకోలేకపోయారుగా.
I ఆహ్, అవును. కానీ maybe Prashanth Varma have has something big for me.
That's good. Optimistic గా ఉండడం అన్నది తప్పు కాదు కదా.
<laughs>
అయ్యో, కన్సమ్మేట్ కన్సమ్మేట్
ఉంటాయి కదా! సెల్ఫ్ గ్రోత్ దాని వల్లే ఇప్పుడు ఆ ఇంట్యూషన్ ఇంకా క్లారిటీగా వస్తుంది కదా!
క్లారిటీ వచ్చింది.
సో
ప్రతిదానికి ఎలాగ మీకు హనుమాన్ గుర్తొస్తాడు కాబట్టి
హ్మ్. అది రింగ్ అవుతది.
లార్డ్ హనుమాన్ ఆయన గైడ్ చేస్తుంటాడు ఇప్పుడు.
<chuckles> అచ్చా! Lord Hanuman. Yes. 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 For sure.
హనుమాన్ సినిమా చూడు, నా సినిమా వదిలేసావు నువ్వు.
Strength. <laughs> Sorry Hanumanji. <laughs> ఏమనుకోకండి. <laughs> ఆ!
అవును, మీరు హిందీ అమ్మాయి, అంటే హిందీ అమ్మాయి అంటే
హ్మ్. హైదరాబాదీ.
హైదరాబాదీ, తెలుగు ఇంకా పూర్తిగా చాలా కష్టపడుతున్నారు, తెలుగు మాట్లాడడానికి చెమటలు పోస్తున్నాయి,
హ్మ్. <laughs> <laughs> ఇప్పుడు ఇంకా బెటర్ సార్.
రైట్?
మీరు ప్రీ రిలీజ్ జాతిరత్నాలు జాతిరత్నాలు ప్రీ ప్రీ రిలీజ్ చూస్తే అసలు ఏం
Your language is always smiling. అప్పుడు అవుతుండేవారు స్టేజ్ మీద నిలబడి, అంతే,
<chuckles> ఆనందం. నా ఆ!
మాట్లాడడం రాదు కదా.
ఆనందం ఎక్కువ అసలు. నా పేరు మీనింగే happiness.
Faria, Faria means happiness in Urdu,
Yeah! Happiness. In Arabic.
Arabic,
It's actually a Persian name.
Persian name. Okay okay Faria అంటే హ్యాపీనెస్.
హ్మ్.
ఓకే, సంతోషిని, సంతోషి మాత, సంతోషి మాత.
<laughs>
హిందీలోకి వెళ్ళే అవకాశాలు కానీ, ఆలోచనలు కానీ, అటువంటి హింట్స్ కానీ ఏమైనా దొరుకుతున్నాయా? అందయ్యా? అలర్ట్స్ ఏమైనా వచ్చాయా?
ఉన్నాయి సార్. కోరికలంటివి ఉన్నాయి. ఒక వెబ్ సీరీస్ చేశాను కూడా కూడా. ఆహ్, 'ద జంగాబూరు కర్స్' on Sony Liv.
Curse, yes, Sony Liv వాళ్ళకి చేశా.
యాహ్! చాలా చాలా ఎంజాయ్ చేశాను. Course very very difficult, very exhausting project. Three months కంటిన్యూయస్‌గా ఒరిస్సాలో మేము ఉండేది. So, it just was it took me time to come back to normalcy.
Normalcy to get out of that character.
Yeah! It was very intense. Yeah! Very intense. But I really enjoyed it to the core. Like every day was so exciting. ఆహ్, ఎక్కడో ఆహ్, కొండల్లో ఆహ్, తిరుగుతున్నాం.
తిరుగుతున్నాం.
And sometimes I'm hanging from a building రోప్‌తో పాటు. So, every day was very exciting. Very very I enjoyed it a lot. కానీ నాకొక నా థాట్ ఏంటంటే నా రూట్స్ ఎక్కడున్నాయి అక్కడ కొంచెం స్ట్రాంగ్‌గా ఫౌండేషన్ బిల్డ్ చేస్తే ఆహ్, వేరే వాళ్ళు ఆల్ you know వాళ్ళే కాల్ చేస్తారు. వాళ్ళే పిలుస్తారు.
అవును,
మీ మీ ఆడియన్స్ మాకు కావాలి. సో, మీరు రండి లాగా. ఆ ఆ స్టేజ్‌కి రావాలనుకుంటున్నాను.
అది అది that's a that's a harmonious stage to be in.
Desirable thing to happen కదా.
And right now Telugu industry is booming అండి. It's the place to be. It is the time to be here. So why అనిపిస్తుంది.
Correct. Telugu అన్నది వాళ్ళ రేపు top on over the top over the top.
Everyone wants to come here.
Yes, on the top of the world. ఇక్కడ నుంచి హిందీకి పరిగెట్టేవారు కదా అప్పుడు. హిందీ నుంచి ఇప్పుడు ఇక్కడికి ఎలా రావాలని ఆలోచిస్తున్నారు చాలా మంది. సో మీరు Hindi is always second priority.
Yeah, I mean, అట్లా ప్రయారిటీ లిస్ట్ లేదండి. డిపెండ్స్.